ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ట్రంప్ విధానాలపై వామపక్షాల ఆందోళన. అమెరికా సుంకాలపై స్పందించని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై మండిపాటు. ఒప్పందాలను ధిక్కరించి అమెరికా నుండి దిగుమతి అయ్యే మన సరుకులపై ట్రంప్ భారీగా పన్నులు పెంచేశాడని, ఇది మోదీ అసమర్థతకు నిదర్శనమని వామపక్ష రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు విమర్శించారు. ఇండియాపై అమెరికా దౌర్జన్యాన్ని, పెంచిన సుంకాలను వ్యతిరేకిస్తూ వామపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా శనివారం parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ కూడలి వద్ద రాస్తారోకోతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ట్రంప్ తీరుపై చైనా, యూరోపియన్లతో పాటు చిన్న చిన్న దేశాలు కూడా ఎదురు తిరిగాయని, భారత్ మాత్రం వాటికి భిన్నంగా అమెరికాపై పన్నులు రద్దు చేసిందని, ఇది దేశ ప్రతిష్టకే అవమానకరమన్నారు. భారతీయ సరుకుల దిగుమతులపై సుంకాన్ని 50% పెంచుతూ అమెరికా అధ్యక్షుడు ప్రకటించడంతో మన ఉత్పత్తులపై తీవ్ర ప్రభావం పడిందని అన్నారు. మన ఎగుమతులపై సుంకం పెంచి మరోవైపు అమెరికా నుండి వ్యవసాయ ఉత్పత్తుల్ని పన్నులు లేకుండా దిగుమతి చేసుకోవాలని, రష్యా నుండి ఆయిల్ కొనుగోలు ఆపాలని షరతులు పెట్టడం అన్యాయమని మండిపడ్డారు. అమెరికా వీసాలకు నిబంధనలను కఠినతరం చేయడం, కాల పరిమితిని తగ్గించడం, జరిమానాలు విధించడం వంటి కారణాలతో ఎన్నో ఆశలతో ఉన్నత విద్యను అభ్యసించిన విద్యార్థుల కలలు పేక మేడల్లా కూలిపోతున్నాయని, ఇప్పటికే అమెరికాకు వెళ్లిన వారి పరిస్థితి కూడా అగమ్యగోచరంగా ఉందని పేర్కొన్నారు. కావున వెంటనే మోడీ ట్రంప్ షరతులను తిప్పికొట్టి అమెరికాపై ఒత్తిడి చేయాలని, లేకుంటే భవిష్యత్తులో దేశవ్యాప్తంగా ఉధృతాలు నెలకొనే పరిస్థితి ఉందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర నాయకులు, సిపిఎం జిల్లా నాయకులు, సిపిఐ నాయకులు, న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు, సిఐటియు నాయకులు, ఏపీ రైతు సంఘం జిల్లా సభ్యులు, ఐఎఫ్టియు పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమెరికా అంతర్జాతీయంగా చేసుకున్న అన్ని ఒప్పందాలను ఉల్లంఘించి ఏకపక్షంగా భారతదేశం మీద భారీ ఎత్తున దిగుమతి సుంకాలు పెంచింది. ఏకపక్షంగా 50% సుంకాలు అదనంగా పెంచింది. అంటే ఈ దేశంలో పత్తి 1000 రూపాయలు అనుకుంటే అది అమెరికాలో దిగుమతి అయ్యేటప్పటికల్లా 1500 అవుతుంది. అదే సందర్భంలో భారతదేశాన్ని ఉన్న టారిఫ్లన్నీ కూడా తగ్గించేయాలని చెప్పింది. దానికి శిరసావహించి మోడీ ప్రభుత్వం 11% ఉన్నటువంటి పత్తి మీద, జొన్న మీద, వీటి మీద పన్నుని జీరో చేసింది. దాని పర్యవసానంగా అమెరికా నుండి పత్తి దిగుమతి అయిపోతుంది. భారతదేశంలో రైతులు గొంతులు కోయడం జరుగుతుంది. ఒక పత్తి అనే కాదు, ఈ గార్మెంట్స్, అంటే వస్త్ర పరిశ్రమ, అలాగే అన్ని రకాలుగా పరిశ్రమల మీద కూడా ఆ సరుకుల మీద కూడా టారిఫ్లు పెంచింది. దానివల్ల పరిశ్రమల్లో దాదాపుగా 6 లక్షల మందికి ముందు ఇమీడియట్గా ఉద్యోగాలు పోతాయి, ఉపాధి పోతుంది. అంటే భారతదేశాన్ని తన కాళ్ళ మీద తాను నిలబడకుండా చేసి పూర్తిగా అమెరికా తనకు లొంగ తీసుకోవాలంటుంది. దీనికి అది చెప్పే కారణం రష్యా నుండి ఆయిల్ కొనటమే నేరం అంటుంది. ఆయిల్ కొనడం వల్ల భారత ప్రజానీకానికి ఏ ప్రయోజనం లేకపోయినా అది అంబానీ అదానీలకే లాభమైనప్పటికీ మన దేశం ఏ దేశం నుండి కొనాలో కొనకూడదో నిర్ణయించే హక్కు ఎవరిచ్చారు అమెరికాకి? అమెరికా చెప్పినటువంటి ప్రతి ఒక్కదానికి కూడా ఈ మోడీ ప్రభుత్వం లొంగి సామ్రాజ్యవాదాన్ని పూర్తిగా నెత్తిన పెట్టుకున్న పరిస్థితి వచ్చింది. అందుకని ఇటు రైతాంగానికి కానీ, కార్మిక వర్గానికి కానీ, భారత ప్రజానీకానికి కానీ జరుగుతున్న ఈ తీవ్ర నష్టానికి వ్యతిరేకంగా ఈ మోడీ చేసుకున్న ఒప్పందం, అమెరికా విధిస్తున్నటువంటి ఈ ట్రంప్ విధిస్తున్న పన్నులకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి అన్ని వామపక్ష పార్టీలు, సంఘాలు నిర్ణయించిన దాంట్లో భాగంగా ఇది జరుగుతుంది.